ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశికి చాలా విశిష్టత ఉంటుంది. నవంబర్ 1వ తేదీన రేపే శనివారం నాడు కార్తీక ఏకాదశి వచ్చింది. కార్తీక శుద్ధ ఏకాదశి శనివారంతో కలిసి రావడం చాలా విశేషం. కాబట్టి ఇలాంటి అద్భుతమైన ఏకాదశి చాలా అరుదుగా వస్తుందని వేద పండితులు సూచిస్తున్నారు. ఈ కార్తీక మాసంలో ప్రతినిత్యం దీపారాధన చేయలేని వారు కార్తీక ఏకాదశి నాడు ఒక చిన్న దీపం వెలిగించినా సరే కొన్ని వేల రెట్ల అధికంగా పుణ్య ఫలితం లభిస్తుంది అంటారు. అంతటి శక్తి ఈ కార్తీక శుద్ధ ఏకాదశికి ఉంటుందట. కాబట్టి కార్తీక ఏకాదశి పూజా విధానం, పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నవారు ఉంటే తప్పకుండా ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ లేదా ఓం నమో నారాయణాయ అని కమెంట్ చేసి ప్రతి ఒక్కరికి అందేలాగా షేర్ చేయండి. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజునే యోగ నిద్రలో ఉన్న విష్ణుమూర్తి మేల్కుంటాడట. కాబట్టి ఈ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే సకల పాపాలన్నీ వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. కాబట్టి ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూజ చేసే ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అలాగే ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గు వేయాలి. ఇంటిని శుభ్రం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. పూజ గదిని కూడా శుభ్రం చేసుకొని దేవుని పటాలను గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పూజ చేసే ఆడవారు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. అలాగే పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకుంటే మరీ మంచిది. పాపిట్లో బొట్టు కూడా పెట్టుకోండి. పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి మీ పూజని ప్రారంభించండి. ఏకాదశి పూజను ప్రారంభించే ముందు తులసి దళాలు సిద్ధం చేసుకోండి. మీరు ఎన్ని పూజలు చేసినా విష్ణుమూర్తికి తులసి ఆకులు సమర్పించకపోతే ఆ పూజకు ఫలితం ఉండదట. కాబట్టి వెంకటేశ్వర స్వామి పూజ కోసం కొన్ని తులసి ఆకులు ముందుగానే సిద్ధం చేసుకోండి. అలాగే మీ పూజా గదిలో కొన్ని అక్షింతలు పెట్టుకోండి. ఒక రాగి చెంబులో నీళ్లు పోసి మీ పూజా గదిలో పెట్టండి. ఈ కార్తీక ఏకాదశి నాడు విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని మనసారా పూజించండి. కాబట్టి మీ పూజా గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని అందంగా మీకు నచ్చిన విధంగా అలంకరించుకోండి. స్వామివారికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి తులసి మాలతో నిండుగా అలంకరించండి. ఈ కార్తీక ఏకాదశి నాడు తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అయితే తులసిమాల అందుబాటులో లేని వారు కొన్ని తులసి ఆకులు తెచ్చుకొని మీ పూజా మందిరంలో పెట్టుకోండి. అలాగే మీ దగ్గర ఉన్న నగలతో వెంకటేశ్వర స్వామిని అందంగా అలంకరించుకోండి. విశేషంగా ఈ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పిండి దీపాలు వెలిగించుకోవాలి. ఈ ఏకాదశి రోజున వెలిగించే పిండి దీపాలకు ఎంతో శక్తి ఉంటుంది. బియ్యం పిండిలో కొంచెం బెల్లం తురుము, ఆవు నెయ్యి, అలాగే ఆవు పాలు పోసి పిండి ప్రమిదలు తయారు చేసుకోవాలి. ఈ పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి దీపంలో ఆవు నెయ్యి పోసి ఒక్కో దీపంలో 5 ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. పిండి దీపాలకు చాలా దైవశక్తి ఉంటుంది. వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైన దీపాలలో పిండి దీపాలు కూడా ఒకటి. కాబట్టి ఈ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఎవరైతే పిండి దీపాలు వెలిగించి ఇంట్లో దీపారాధన చేస్తారో అలాంటి ఇళ్లల్లో ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా ఆ స్వామివారి అనుగ్రహంతో పాటు ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ గోవింద నామాలు చదువుకోండి. గోవింద నామాలు చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోండి. చివరిగా వెంకటేశ్వర స్వామికి హారతి సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ ఏకాదశి నాడు తప్పనిసరిగా ముద్ద కర్పూరంతోనే స్వామివారికి హారతి సమర్పించాలి. ఎందుకంటే ఈ కార్తీక ఏకాదశి రోజున ముక్కోటి దేవతలందరూ వైకుంఠ లోకానికి చేరుకుని విష్ణు కీర్తనలతో కర్పూర హారతులతో విష్ణుమూర్తిని మేల్కొలుపుతారు. కాబట్టి ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ముద్ద కర్పూరంతో విష్ణుమూర్తికి హారతి సమర్పించి భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకుంటే అకాల మృత్యు దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయని నమ్మకం. చివరిగా 3 ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షింతలు వేసుకుని మీ కోరికలన్నింటినీ స్వామివారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. అయితే ఈ కార్తీక ఏకాదశి నాడు పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా ఉదయమంతా ఉపవాసం ఉండాలి. కటిక ఉపవాసం ఉండనక్కర్లేదు. పాలు అలాగే పండ్లను స్వీకరిస్తూ ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం దీపాలు వెలిగించి నక్షత్ర దర్శనం చేసుకుని భోజనం చేయవచ్చు. ఈ విధంగా ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసుకుని సాయంత్రం ప్రదోషకాలంలో అంటే సాయంత్రం 5 గంటల తర్వాత స్త్రీలు మరలా తలస్నానం చేసి పూజ గదిలో ఒక దీపాన్ని వెలిగించాలి. అలాగే ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా 2 దీపాలు వెలిగించాలి. ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి విష్ణుమూర్తిని దర్శించుకుంటే కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుందని ఆ బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించారు. కాబట్టి ఈ కార్తీక ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో ఏదైనా విష్ణు దేవాలయానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని దేవాలయంలో దీపాలు వెలిగించవచ్చు. అలాగే ఈ కార్తీక ఏకాదశి నాడు తప్పనిసరిగా ఉసిరి దీపాన్ని వెలిగించాలి. ఉసిరి చెట్టును విష్ణు స్వరూపంగా భావిస్తారు. ఇక ఉసిరికాయ లక్ష్మీదేవి కన్నీటి నుండి ఉద్భవించింది కాబట్టి ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపం వెలిగిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. తులసి కోటలో ఉసిరి దీపం వెలిగించినా సరే అఖండ పుణ్యప్రాప్తి సిద్ధిస్తుంది. తులసి అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనది. తులసి కోటను లక్ష్మీదేవిగా భావిస్తారు కాబట్టి ఈ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తులసి కోటను పూజించాలి. తులసి కోటలో దీపాలు వెలిగించి తులసి మొక్కకు 5 ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకోవాలి. మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ కుటుంబం మొత్తానికి సిరి సంపదలు వరిస్తాయి. అలాగే రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడని నమ్మకం కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక ఏకాదశి నాడు రావి చెట్టును పూజిస్తే విష్ణుమూర్తి ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది. విపరీతమైన ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు కూడా రావి చెట్టుకు నీళ్లు పోసి 5 ప్రదక్షిణలు చేయాలి. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి ధనపరంగా కలిసొస్తుంది. అలాగే రావి చెట్టు కింద దీపాలు వెలిగిస్తే లక్ష్మీనారాయణులు ఎంతో సంతోషించి అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారు. ఈ కార్తీక ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే 1000 అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యం లభిస్తుందట. ఈ ఒక్క రోజు చేసే ఉపవాసాలకు సకల పాపాలన్నీ తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక ఈ ఏకాదశి నాడు తప్పనిసరిగా గోమాతను పూజించాలి. గోవుకు అరటిపండు తినిపించి గోవు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అయితే ఈ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదని పండితులు సూచిస్తున్నారు. ఈ రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయట. మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలనుకుంటే ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని తెచ్చుకుని మీ పూజా గదిలో పెట్టుకోండి. ఇక మీ ఇంటికి అన్ని విధాలుగా కలిసొస్తుంది. అలాగే ఇంట్లో తులసి మొక్క లేని వారు ఈ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు తులసి మొక్కను తెచ్చుకుంటే ఆ లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంట్లోకి అడుగు పెట్టినట్టే. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు తులసి కోట ముందు ఆవు నెయ్యితో 5 దీపాలు వెలిగించి తులసి మాతకు హారతి సమర్పించండి. వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే ఈ శక్తివంతమైన కార్తీక ఏకాదశి నాడు పేదలకు దానం చేస్తే ఎంతో పుణ్య ఫలితం లభిస్తుందట. ముఖ్యంగా గోధుమలు, బియ్యం అలాగే బెల్లాన్ని దానం చేస్తే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. ఈ ఏకాదశి నాడు ఎవరికైనా అన్నదానం చేయండి. ఈ రోజున ఒక్కరికి అన్నదానం చేసినా సరే కోటి మందికి అన్నదానం చేసినంత ఫలితం. లక్ష్మీనారాయణ ఆశీర్వాదంతో అతి త్వరలోనే ధనవంతులు కావాలని కోరుకునేవారు ఈ కార్తీక ఏకాదశి నాడు ఉదయం ఇంట్లో పూజ చేసి పూజలో పెట్టినప్పుడు తులసి ఆకులను మీ బీరువాలో పెట్టుకోండి. ధన సమస్యలన్నీ తొలగిపోతాయి. ధనపరంగా బాగా అభివృద్ధి చెందుతారు. ముఖ్యంగా ఈ ఏకాదశి నాడు తలకు నూనె రాయకూడదు. అలా చేస్తే ఆయు క్షీణం అవుతుందని, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని నమ్మకం. మరి ఈ విధంగా ఈ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఇక మీ కుటుంబ సమస్యలు, కష్టాలు వెంటనే తొలగిపోతాయి. ఈ సంవత్సరమంతా ఎలాంటి ఆపదలు దరిచేరకుండా ఆ వెంకటేశ్వర స్వామి మీ ఇంటిని రక్షిస్తాడు.